ఏమైందమ్మా రూపా, ఏం జరిగింది, ఇలా వచ్చావేంటమ్మా అనే విధంగా ప్రతాప్ అంటూ ఉంటే, అంటే నాన్న మిమ్మల్ని చూడటానికి వచ్చాను నాన్న, మీరు నా కోసమే కదా నాన్న ఇంత కష్టపడుతున్నారు. ఏంటమ్మా మీరు ఎప్పుడు నా గురించే ఆలోచిస్తారు నాన్న, నా మంచి కోసమే చూస్తారు నాన్న, కానీ ఇప్పుడు మీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది నాన్న, చాలా బాధగా ఉంది. అమ్మ రూపా, నువ్వు మనసులో ఏం పెట్టుకోకు, అన్ని రోజులు ఒకేలా ఉండవు కదమ్మా అని సూర్యప్రతాప్ అంటూ ఉంటే, ఇదిగోండి నాన్న ఏ గిఫ్ట్ తీసుకోండి. ఏంటమ్మా? నాన్న నేనే స్వయంగా డిజైన్ చేశాను నాన్న అని విధంగా అనగానే, అవునా అమ్మ రూప అని విధంగా అంటూ ఉంటే అంతలో అలారం సౌండ్ వినిపిస్తుంది. కరెక్ట్గా 12 అవుతుంది. హ్యాపీ బర్త్డే నాన్న అని విధంగా అనగానే వెంటనే సూర్యప్రతాప్ గుండెలకు హత్తుకుంటాడు. నాన్న తక్కువ ధరలో డిజైన్ చేశాను నాన్న. అమ్మా తక్కువ ఎక్కువ కాదమ్మా, నువ్వు ఎంతో ఆత్మీయంగా ఇచ్చావు, నాకు అంతే చాలమ్మా అని విధంగా అంటూ ఉంటే, సరే అమ్మా వెళ్ళి పడుకో అనే విధంగా అంటూ ఇక వెంటనే రూప అక్కడి నుండి వెళ్తూ ఉంటే అప్పుడు వెనుతిరిగి నాన్న అని పిలవగానే, ఏంటమ్మా రూప? నాన్న నాకు మీ పక్కనే పడుకోవాలని ఉంది నాన్న, మీ ఒళ్ళో వాలిపోవాలని ఉంది. సరే అమ్మ రూప ఇలారా అనే విధంగా అంటూ వెంటనే ప్రతాప్ పక్కన రూప పడుకుంటుంది. సూర్యప్రతాప్ బాధపడిపోతూ ఉంటారు. మళ్ళీ అలాంటి రోజులు ఎప్పుడు వస్తాయో నాన్న. అమ్మ ఇది కావాలని మీ అధికారాన్ని పోగొట్టాలని ప్లాన్ చేసి చేశారు నాన్న, మళ్ళీ మీరు అధికారంలోకి రావాలి నాన్న. ఎందుకమ్మా అధికారం, ఇక ఈ పాలిటిక్స్ వద్దమ్మా, నిన్ను పట్టించుకోవటం మానేశాను కదా, వద్దు నాన్న, మీరు మళ్ళీ ఎదగాలి నాన్న అని రూప అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం కేక్ ఆర్డర్ ఇవ్వడానికి వెంటనే బేకరీ షాప్కు వచ్చి 5 kgs cake ఇవ్వండి, బటర్ స్కాచ్ ఎంత? 400 రూపాయలు, చాక్లెట్ కేక్ 600. అవునా, ఇంకేదైనా కాస్ట్లీ కేక్ ఉందా? 1300లో ఉంది మేడం. అయితే వద్దు, చాక్లెట్ కేకే ఆర్డర్ చేయండి అని విధంగా అంటూ, నేనైనా వస్తాను, లేదంటే వేరే ఇంకెవరైనా కూడా వస్తే ఇవ్వటం మర్చిపోకండి. సరే అమ్మా, నేమ్ ఏం కొట్టమంటారు? హ్యాపీ బర్త్డే నాన్న అని కొట్టండి అని విధంగా చెప్పగానే వెంటనే అక్కడి నుండి రూప బయలుదేరుతుంది. మరోవైపు రూప ఇచ్చిన డ్రెస్ని సూర్యప్రతాప్ వేసుకుంటారు. అలా అద్దం ముందు చూస్తూ ఉంటే, నాన్న మీరు ఈ డ్రెస్లో చాలా అందంగా ఉన్నారు నాన్న, మళ్ళీ మీరు పాలిటిక్స్లో నిలబడాలి నాన్న. వద్దమ్మా, మళ్ళీ పాలిటిక్లో నిల్చోవటం వద్దు. అవునమ్మా, అసలు ఇంత చక్కగా నువ్వు ఎలా డిజైన్ చేయగలిగావు? నాన్న అది నాకు రాజు నేర్పించాను నాన్న అని అనగానే, అయ్యో రాజు పేరు తీశానేంటి అని మనసులో రూప అనుకుంటూ ఉంటే, అంటే నాన్న అప్పుడు రాజు ఉన్నప్పుడు నాకు అన్నీ నేర్పించాను నాన్న, అమ్మాయి గారు అన్నిట్లల్లో కూడా అనుకువగా ఉండాలి, అన్నీ నేర్చుకోవాలి అని అనుకుని నాకు అన్నీ నేర్పించారు. కానీ సారీ నాన్న. లేదమ్మా, నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి, నేనే నీకు సారీ చెప్పాలి. అసలు మినిస్టర్ పదవిలో ఉండి నిన్ను పట్టించుకోవటమే మర్చిపోయాను. ఈరోజు నాకు టైం దొరికింది, ఇక నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటానమ్మా అనే విధంగా సూర్యప్రతాప్ అంటూ ఉంటే అదే సమయానికి హ్యాపీ బర్త్డే అన్నయ్య అని అంటూ విష్ చేస్తూ ఉంటారు. హ్యాపీ బర్త్డే బావగారు అని సుమ కూడా విష్ చేయగానే, అన్నయ్య ఈ డ్రెస్లో మీరు చాలా బాగున్నారన్నయ్య, రూపాన్ని డిజైన్ చేసిన తమ్ముడు అనే విధంగా చెప్తూ ఉంటే మరోవైపు అసలు ఏం జరుగుతుందిరా, ఈరోజు మావయ్య బర్త్డే కదా అమ్మా, అయితే మనకు ఆ రోజు ముత్యాలు డబ్బునేసింది కదా, అందులో సగం తీసి సెలబ్రేషన్ చేస్తే మామయ్య మనసులో మనకు కాస్త కూస్తో పేరుంటుంది కదా. రేయ్ పేరుంటే ఎందుకురా, అయినా వాడి దగ్గరే రూపాయి లేదు, అలాంటప్పుడు వాడి కోసం మనం చేయడం ఎందుకు, నోరు మూసుకొని ఉండు, అర్థమవుతుందా అని విజయాంబిక అంటూ ఉంటే అంతలో మందారం వస్తుంది. ఏంటండి మీకు జాబ్ ఏమైనా దొరికిందా అంటే, మందారం అది చూస్తున్నాను, జాబ్ గురించే మాట్లాడుతున్నాను అమ్మతో కూడా. అవునా, నీతో ఒక విషయం మాట్లాడాలి మందారం. ఏంటండి అది? అంటే ఈరోజు మా మావయ్య బర్త్డే. ఏంటి పెద్దయ్య గారి బర్త్డేనా? అవును మందారం, గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తే మా మావయ్య చాలా సంతోషపడతారు కదా. నువ్వు ఎంతైనా కార్పొరేట్ పదవిలో ఉన్నావు. అయ్యో మీరు అవన్నీ పక్కకు పెట్టండి, ఎందుకంటే నిన్ను ఈ స్థాయిలో ఉంచింది మా మామయ్యే కదా. ముందు పెద్దయ్య గారికి బర్త్డే ఎంతో ఘనంగా ఏర్పాట్లు చేయాలి. ఇదిగోండి దీపక్ బాబు డబ్బులు తీసుకోండి, కేక్ తీసుకుని రండి, అలాగే డెకరేషన్ కూడా చేయండి. సరే మందారం అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం ఎందుకు డబ్బులు ఇచ్చావు, అలా డబ్బులు ఇస్తూ పోతే పని మీద ధ్యాస ఉండదు కదా. లేదమ్మాయి గారు, పెద్దయ్య గారి బర్త్డే కదా, అందుకే కేకు కావాల్సినవి ఏమైనా ఉంటే తీసుకొని రమ్మని చెప్పాను. అవునా మందారం, నేను కేక్ ఆర్డర్ ఇచ్చాను, వద్దని చెప్పు. సరే అమ్మగారు అని విధంగా అంటూ వెంటనే ఫోన్ చేస్తూ ఉంటుంది. మరోవైపు 5 kgs cake order ఇచ్చారు కదా, అవును, అందులో హాఫ్ కిలో అంటే అర కిలోనే ఇవ్వండి, ఏడుగురికి సరిపోతుంది కదా. కానీ అలా ఇవ్వటం కుదరదు. అలా ఇవ్వటం కుదరదంటే కిలో ఇచ్చేసి మిగతా కిలో డబ్బులు నీ దగ్గర ఉంచుకో, మిగతావన్నీ నాకు ఇచ్చేసాయి. సరే సార్ ఇదిగోండి 500 అని అంటూ కేక్ని ఇవ్వగానే వెంటనే ఆ కేక్ని పట్టుకొని వెళ్తూ ఉంటే అంతలో రాజు చూస్తాడు. రాజు కోపంగా దీపక్ని చూడగానే, రేయ్ నువ్వింత పని చేస్తావా అని అంటూ చెంప చెడలుమని పీకగానే దీపక్ కోపంగా మండిపడిపోతూ అలానే చూస్తూ ఉంటాడు.
నువ్వు ఇలాంటి వాడివని అనుకోలేదురా అని విధంగా అంటూ కొట్టబోతూ ఉంటే, ఏమనుకుంటున్నావురా, ఏంటి నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? అయినా మా మామయ్యకు గతి పట్టించిందే నువ్వు. 2 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు కేక్ని మా మామయ్య కట్ చేయలేదు, అసలు బర్త్డేనే జరుపుకోలేదు, ఈరోజే జరుపుకుంటున్నారు. అలాంటి కేక్ని నేలపాలు చేసావు కదరా, నువ్వు చేసిన నమ్మక ద్రోహంలో నేను చేసిందెంత అని విధంగా అంటూ వెళ్తూ ఉంటే, అంటే పెద్దయ్య గారు నిజంగా 2 సంవత్సరాల నుండి కేక్ని కట్ చేయలేదా? ఎలాగైనా సరే నేనే ఎలాగైనా కేక్ని కట్ చేపించాలి అని విధంగా రాజు మనసులో అనుకుంటూ ఉంటే, మరోవైపు ఏమైంది మందరం, నువ్వు దీపక్కి చెప్పి తప్పు చేసావు, ఇంకా దీపక్ రాలేదు అని రూప అంటూ ఉంటే, అంతలో దీపక్ వస్తారు. ఏమైంది బావా, కేక్ కనిపించట్లేదు, ఇలా వచ్చేసావేంటి? అవునరా, ఏం జరిగింది అని విజయాంబిక అంటూ ఉంటే, అంటే అమ్మ వస్తుంటే చిన్న యాక్సిడెంట్ అయింది, కేకు నేలపాలైంది, మరి మిగతా డబ్బులతో తేవచ్చు కదా దీపక్ బాబు, డబ్బులు కూడా తీసుకొని వెళ్ళిపోయారు ఎవరో. అయ్యో అవునా అని విధంగా అంటూ ఉంటే, అమ్మ ముందు పద అని విధంగా అంటూ విజయాంబికకు జరిగిందంతా చెప్తూ ఉంటారు. అంటే ఈ దెబ్బ వాడు కొట్టిందేనారా? అవును మమ్మీ, అంతకు అంత పగ తీర్చుకోవాలి వాడిపై అని దీపక్ అంటూ ఉంటే, అప్పుడు వెంటనే విజయాంబిక రూప దగ్గరకు వచ్చి, అమ్మ ఎందుకమ్మా ఇలా చిన్నగా కేక్ కట్ చేపిస్తే నా తమ్ముడి పరువు ఏం కావాలి ఆలోచించు, ఎంతో ఘనంగా నా తమ్ముడిని బర్త్డేని సెలబ్రేషన్ చేసేవాళ్ళం, ఇప్పుడు ఇలా చేస్తే బాధపడతాడు కదా అని విజయాంబిక అంటూ ఉంటుంది రూపతో.